Welcome to MASS TV. కాకినాడలో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక ప్రణాళికను రూపొందించి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు పేర్కొన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు స్వచ్ఛంద సంస్థలు, మెడ్వే సంజీవని ఆసుపత్రుల సేవలు అభినందనీయమని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు పేర్కొన్నారు. మెడ్వే సంజీవని ఆసుపత్రి medical director doctor N Suryaprasad, centre HR Dinesh Kumar ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణకు భారీ గేట్లను పోలీసులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, వాహనాల మళ్లింపు, వాహనాల తనిఖీల్లో వినియోగించే స్టాపర్లు ఎంతగానో ఉపయోగపడే సమయంలో అవసరాలను గుర్తించి విధి నిర్వహణలో ఉపయోగపడే స్టాపర్లను మెడ్వే సంజీవని ఆసుపత్రి అందజేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎన్ కిన్నెర, డాక్టర్ సందీప్, ట్రాఫిక్ సిఐలు రామారావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని కూడా మాతో కావాలి. 2 డేస్ నుంచి అనుకోవడం బిజీ ఇప్పుడు కూడా సడన్గా మన దగ్గర.
సార్, మీకంతా బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా సార్.
సార్, ఒకసారి చూడండి సార్, ఒకసారి.
అంటే ఈ పొరపాటున లీసు ఇష్యూ జరిగింది కదండి, దాని మీద నడుస్తుంది.
తర్వాత మా హస్బెండ్ టూ టైమ్స్ వచ్చారు సార్. అయ్యో, నేను ఎల్లుండాల్సిందే.
ఇది పోలీస్ మెడికల్ ఆఫీసర్ గా నెల్లూరులో చేసింది సార్, విద్యార్థులు గారు ఉన్నప్పుడు. అంటే ఇలా ఆయన ఐఆర్ఎస్ ఆయన.
తెలుసు మాకు సార్.
మెడ్వే సంజీవ్ హాస్పిటల్ చేసిన డీఎస్పీ గారు రఘువీర్ గారికి, ఎస్సీలకి, ఎస్సీలకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు. మేము ఏదో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సమాజానికి పోలీసు డిపార్ట్మెంటే మాకు చాలా ఇష్టం. కారణం ఏంటంటే మాలాగే వాళ్ళు కూడా 24x7, రాత్రి 1 గంటకి ఫోన్ చేసిన కింద ఏమంటే దిగి పేషెంట్ నేను చూడాలి, ఆయన కంప్యూటర్స్ ఆయన ఇంటికాడి నుంచి రావాల్సిందే. So we are responsible citizens of India. We have to be cooperate. As a corporate social responsibility, we have given barricades. In future also, we will support police department. Definitely. వాళ్ళు మా ఎమర్జెన్సీ కేసులు డెఫినెట్గా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. It's request police department to help us. Thank you sir, thank you.
Okay, good afternoon everybody. మనకు కాకినాడ పట్టణంలో ప్రతిరోజుకి పెరుగుతున్నటువంటి వాహనాలు, దాంతోపాటు పెరుగుతున్న రద్దీ, స్కూల్ బస్సెస్ కావచ్చు, ఎనీ టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు. సో ఈ ట్రాఫిక్ అనేది నిరంతరాయంగా మనకు ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. సో దాన్ని మనం క్రమబద్ధీకరణ చేయాలంటే, సో మాకున్నటువంటి ఫోర్స్తో పాటు మాకు అదనంగా కొన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రోడ్ మనం డైవర్ట్ చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని దగ్గర ట్రాఫిక్ లోడ్ ఎక్కువ అవుతుంటుంది. సో కొన్ని వన్ వేలు చేయాలి, కొన్ని టూ వేస్ చేసుకోవాలి. సో దాంట్లో భాగంగా సో కొంతమంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి పోలీసుకు సపోర్టివ్గా మాకు కొన్ని బ్యారికేడ్స్ ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు మెడ్వే సంజీవిని హాస్పిటల్స్ వాళ్ళు మాకు దాదాపుగా ఒక 200 పైగా స్టాపర్స్ కానీ, ఈ బ్యారికేడ్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అందులో ఫార్మల్గా మనం కొన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేసాం. సో ఇవి మాకు 1 టౌన్, 2 టౌన్ ఉన్నటువంటి రెండు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్ కూడా కాకుండా ఇంకా ఎవరికైనా ఎక్కడైనా నెసెసిటీ ఉంటే దాన్ని మళ్ళీ అక్కడికి మేము షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం. సో ఇలా ఇంకా చాలా మంది దాతలు ముందుకొచ్చి మాకు పోలీసు సపోర్టివ్గా ఇలా ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మెడ్వే సంజీవిని హాస్పిటల్కి వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. So we are really thankful to the hospital and the hospital authorities for giving cooperation and donating us all these barricades, stoppers, everything. So మా సైడ్ నుంచి మేము అంతకన్నా ఏం చెప్పగలుగుతాము? So thanks a lot to the hospital. ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ ఉన్నా మేము ముందుకు వస్తాం.
హెల్ప్ అంటే we don't invite anybody for any traffic accident. అక్కడ జరగకూడదనే మా యొక్క ప్రయత్నం. సో అందులో భాగంగా ఇలాంటి సపోర్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా సైడ్ నుంచి పబ్లిక్కి బెటర్ పోలీసింగ్ ఇవ్వగలుగుతాము. సో ట్రాఫిక్ కంజెషన్ లేకుండా ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఉండేటట్టుగా చూసుకోవడానికి ఇవన్నీ మాకు ఎంతో సహకరిస్తాయి. So thank you, thanks a lot.